ఉమ్, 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 ఇంకట్టున్నాయి అట్టున్నాయి.
దగ్గర పెట్టుకో.
అదే అందుకే. ఉమ్. వద్దు ఇంక దాని దగ్గరికి వెళ్ళకుండా. దా నువ్వు కూడా వచ్చి కొయ్యకొచ్చు, నువ్వు కూడా పడతావు. అది ఎక్కడి నుంచి కొయ్యి. ఆ, వచ్చేసావు
నేను
నువ్వా? ఆ, రా అయితే అట్రా. పడతావు, జాగ్రత్తగా ఉండు. నువ్వు భయం లేకుండా ఉంటే ఎక్కువ, లేకపోతే ఎక్కబాక.
మరి
నీకు కూడా ఎక్కినా కూడా అందట్లేదా? నీకు అందవులే, వద్దులే, అక్క వస్తుందిలే. నీకు అక్కకే అందట్లే, నీకు అందవులే నాన్న, వద్దులే.
ఇంకా వీడియోలే ఇంకా వీడియోలో పంపిలే.
ఉమ్, మళ్ళీ ఇంకోటి సా- ఆనికి డ్యాన్స్ చేయించాలి. రేపు ఆదివారం కదా, రేపు మీరిద్దరు కలిసి ఆ యూట్యూబ్లో కొట్టి డ్యాన్స్ పాటలు అక్క తమ్ముడి వేద్దాంలే మీకు ఇద్దరికి రేపు. రేపు ఏ
నేను నిద్రపడి కూర్చుంటా, నిద్రపడి కూర్చుంటా.
ఆ, సరే సరే సరే. పూలు బాగా వస్తుంది ఇప్పుడు, కొద్దిగా వర్షం వచ్చినాక నీళ్లు పోసినాక. అంతకుముందు పూలు ఇట్లా ఎప్పుడు పూసింది?
ఎప్పుడు
ఇప్పుడు బాగా పోస్తుంది కదా, నీళ్లు బాగా సరిపోని పోతుంటే ఎప్పుడైనా బాగా పోస్తుంది పూలు.
అమ్మ యాక్చువల్లీ నిండింది.
ఉమ్. ఆ? నిండలేదు ఇంకా, కాసిన అయినాక ఇంట్లో పోసి దండగట్టి వాళ్ళ పట్టాలకి వేస్తా.
అదమ్మ ఉంది అమ్మ.
అది అది అందుకు జాగ్రత్త, అది అందుకులే నీకు, మళ్ళీ పడతావు. అందకపోతే వదిలేసే చాలులే, ఒక నిమిషం ఇంకొద్దులే, అందట్లేదు, ఆపేసి పడతావు మళ్ళీ లేనిపోయింది.
పైన ఎక్కు కొంచెం అన్నిది.
నాకే అందట్లేదులే.
అవుతుంటే అందుతాయి.
వర్షం పడ్డ తర్వాత కొంచెం పూలు బాగా పూస్తున్నాయి అనమాట. అంతకుముందు అసలు పూలు పూయట్లే. ఇప్పుడు మళ్ళీ నిన్న మెమ్మ నేను కలిసి ఎన్ని పూలు ఎన్ని నీళ్లు పోసాం దీనికి, ఈ చెట్లకు వరుసన అన్నిటికీ పోసాం.
ఎన్ని నీళ్ళు పోసారు?
ఆ, మరి పోసాం, బాగా పోసాం నీళ్ళు.
ఎలా ఉంటుంది?
వర్షాలు పడిన తర్వాత బాగా పోస్తున్నాయండి పూలు. మొన్నటిదాకా అసలు పూయలేదు. ఏమైనా నీళ్లు పోస్తేనే కదా చెట్లకి, పోషణ చేస్తేనే కదా. రోజు పోసామనుకో ఇంకా రోజు బాగా పోస్తాయి పూలు. రోజు ఒక బిందె పోసామనుకో బాగా పోస్తాయి.
బిందె రెండు బిందెలు వేస్తే
ఇంట్లో కుర్చీలో తెల్ల గిన్నె ఒకటి పెట్టొచ్చా, కానీ ఆ గిన్నెలో పోసి తలిపేసి మళ్ళీ ఇది జాగ్రత్త.
నేను గిన్నె నేను తీసుకున్నా ఇంట్లో.
కుర్చీలోనే ఉంది తెల్ల గిన్నె, టేబుల్ దగ్గర.
నేను తీసుకుపోతాను.
ఏది?
నిండిన తర్వాత నేను తీసుకుపోతాను.
కుర్చీలో ఉంది చూడు. మళ్ళీ తలిపేసి గిన్నె తీసుకురా. నువ్వు తెస్తున్నావా? రా సరే. పూజీ భలే తెస్తున్నాడే గిన్నె. Thanks. అదేలే.
అది మళ్ళీ బొక్కలు తీసుకో, బొక్కలు తీసుకో.
ఏడు ఏడు దేవి నవరాత్రులకి బోల్డ్ పూలు. నీళ్లు పోసి పాదు చేసి శుభ్రంగా ఎక్కువ పోస్తే ఎక్కువ పోస్తే నీళ్ళు బాగా పోస్తాయి. ఏంటి పూజీ హోంవర్క్ చేయాలా? నాన్న వచ్చినాక చేసుకుంటావా?
ఎన్ని నీళ్ళు పోస్తే అన్ని పోసేటట్టుంది ఇది. ఇవాళ పటాలన్నిటికీ ఇయ్యే కొంచెం కొంచెం మాల కట్టి. సాగర్ నీళ్ళు వచ్చినప్పుడు లేకపోతే ఈ ట్యాంకర్ వచ్చినప్పుడు ఒక డబ్బా ఒక బిందె పోస్తుంటే బాగా పోతుంది. అవును. దసరాకి అమ్మవారి పాటలు ప్రిపేర్ అవుతున్నట్టున్నాడు సీఎం గారు.
Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తలుపు తీసి ఈ కూడా ఇంట్లో పోసి గిన్నె తెస్తావు మళ్ళీ. ఆ గిన్నెలో పోస్తావు, ఇందాక అక్క పోసినే ఆ గిన్నెలో పోసి తీసుకురా మళ్ళీ.
బొక్కలోనా?
తను పోసి వస్తున్నాడు ఈసారి, నువ్వు లేవని వాళ్ళకి ఇచ్చా పోసురమ్మని. రా గిన్నె తీసుకురా, గిన్నె తీసుకురా. తాళం వద్దు, తాళం అట్ట దానికే ఉంచి గిన్నె తీసుకురా. గిన్నె దానికే ఉంచేసి తలుపేసిరా. రా పూజ ఇటు తీసుకురా.
అమ్మ
నిన్న ఇవాళ శనివారం,
నిన్న పీకొచ్చేది.
ఇవాళ శనివారం, నిన్న శుక్రవారం. శనివారం మగవాళ్ళు పోసుకోవచ్చు.
పూలు కనుక నేను పోసుకో.
పూజకు కూడా ఇవాళ పోయిస్తుంది అమ్మ. శనివారం మగపిల్లలకి, శుక్రవారం మంగళవారం ఆడపిల్లలకి, బుధవారం శనివారం మగపిల్లలకి.
ఇదిగో నేను పోసుకున్నా. అమ్మమ్మ, ఇదిగో నేను పోసుకున్నా.
దూది
నేను ఎప్పుడు పోసుకోవా?
నువ్వు ఈరోజు పోయించుకో శనివారం మీ మమ్మీతో.
అమ్మమ్మ, ఇంతసేపు వీడియో.
కొంచెం పదిహేను నిమిషాలు ఇస్తామని, పది నిమిషాలు చూసి అయిపోయింది. ఎట్లా ఈ గిన్నె పట్టుకో.
చూసారా, గుర్రం అక్కడ సౌండ్ వస్తుంది.
ఇంకోటి పోతే టైం కూడా సరిపోద్ది కదా, సరిపోద్ది.
ఏంటి ఇచ్చింది
ఇవాళ శనివారం కదా, మాలలు కట్టి దేవుళ్ళకి వేద్దాం. ఇవాళ పని తక్కువ అనిపించింది,
కొంత తక్కువ అనిపించిందా?
పని తక్కువ అనిపించింది ఇవాళ.
సూది సూది మూత వేసుకున్నది. సూది
ఏంది మూత వేసుకుంది?
అదిగో
ఏంది అది?
సూది ఇదిగో ఇదంతా మూత వేసుకున్నది సూర్లో. సూది సూది సూది
పూనా? ఎక్కడ ఎత్తి?
ఇదిగో ఎందుకు వేశారు
ఇంజక్షన్ వద్దులే, అంటుకోవద్దులే, కోసుకుంటుంది, అంటుకోబాకండి. కట్ అయిద్ది చెయ్యి, అంటుకోబాక దాన్ని.
దాంట్లో ఆ క్యాప్ తీస్తే ముందు
ముళ్ళు వచ్చింది, గుచ్చుకుంటుంది, అది గుచ్చుకుంటే భలే నొప్పి.
సూదేసినట్టుంది.
అందుకని అది అంటుకోకూడదు.
అమ్మ దాంట్లో చిన్నది ఉంటుందా? చిన్నది అది పెద్దది ఉంటుందా? దాంతో పుచ్చుకుంటుంది. అది ఫినిష్ లక్కన
అవును. ఈ పూల పేరు ఏంటంటే గన్నేరు పూలు.
అమ్మమ్మ అది తాత పెద్ద వేసిన మూత లేకపోతే పెద్ద
చెప్పా చెప్పా ఎట్రా ఎట్రా
ఏం కనపడుతుంది?
కావాలనే పిల్లల్ని కుక్కల్ని కొట్టేది అన్నీ పడుతున్నాయి, అందరూ అటాక్ చేస్తున్నారు. మనం ఏం వినపడకూడదు అనుకుంటున్నాం కానీ గోల గోల రచ్చ రబ్బోల పడితే మళ్ళీ కుక్కల్ని కొట్టేది. కుక్కలకి కుక్కలతో రాత్రి ఒక కుక్క పడుకుని ఉంటే ఒక అమ్మాయి అక్కడ కూర్చొని, నువ్వు ఇందాక నుంచి నన్ను రమ్మంటివి, గంట అయింది నేను వచ్చి కూర్చుని, నువ్వు లెగవకపోతే నేను పోతున్నాను నన్ను పోగానే అది లేచింది. కుక్కలతో మాటలు కూడా పెడుతున్నారు.
అమ్మ
అమ్మా నువ్వు నెట్టిపోయావు, వెళ్తా వెళ్తా సర్లేరా.
నేను తీసుకెళ్తా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్ నేనే తీసుకెళ్తా, అసలు ఎవరు వద్దులే, అయిపోయిందిలే. సరే పట్టుకోవే. ఈ వీడియో నచ్చితే.